ధనస్సు రాశి ఫలితాలు.
మీ రోజువారీ కార్యక్రమాలన్నీ కాస్త మందకొడిగా సాగుతాయి. మానసిక సమస్యలు, ఊహించని ప్రమాదాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉంటే మంచిది. దూర ప్రాంతం నుండి కీలక సమాచారం అందుకుంటారు. ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి. సోదర సోదరుల నుండి శుభ ఆహ్వానాలు అందుతాయి. నిరుద్యోగులు నూతన వ్యాపారాలు ప్రారంభించి ధనాదాయాన్ని సంపాదించగలుగుతారు. స్థిరాస్తుల విషయాలలో సంతోషం కలుగుతుంది. ముఖ్యమైన పనులలో విజయం లభిస్తుంది. మానసిక బాధ ఉంటుంది. మీ కోపంతో వచ్చిన అవకాశాలను చేజార్చుకుంటారు. ఇంటా బయట విషయాలలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ సంతానం ద్వారా అనుకూలతలు పెరుగుతాయి. మంచి లాభాలు కూడా వస్తాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగాలలో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. అనుకూలతలు పెరుగుతాయి. అదృష్టం వరిస్తుంది. మీ సంకల్పం నెరవేరుతుంది. అనేక శుభయోగాలు ఉన్నాయి. పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.